అపార కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో. నా ఈ చిన్న ప్రయత్నంలో పొరపాట్లు జరిగితే అల్లాహ్ను క్షమించమని వేడుకుంటున్నాను.
والذين يؤمنون بما أنزل إليك وما أنزل من قبلك وبالآخرة هم يوقنون.
నాలుగు. మేము నీ వైపుకు అంటే ప్రవక్త వైపుకు అవతరింపజేసిన దానిని, నీకు పూర్వం అవతరింపజేసిన వాటిని వారు విశ్వసిస్తారు. పరలోకం పట్ల కూడా వారు దృఢనమ్మకం కలిగి ఉంటారు. ఎనిమిది. వెనుకటి గ్రంథాలను విశ్వసించడం అంటే అర్థం అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు పూర్వ ప్రవక్తల అంటే అలైహిస్సలాములపై అవతరించిన గ్రంథాలను, సహీఫాలను సత్యమని నమ్మటం. అయితే ఇప్పుడవి సిసలైన రూపంలో లేవు, ప్రక్షిప్తాలకు మార్పులకు లోనైనాయి. కనుక ఇప్పుడవి ఆచరణయోగ్యం కావు. ఇప్పుడు కేవలం దివ్య ఖురాన్ మరియు దానికి తాత్పర్యంగా ఉన్న ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచనాలను మాత్రమే ఆచరించాలి. దైవ దౌత్య పరంపర మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో పరిసమాప్తం మైందన్న విషయం కూడా దీని ద్వారా తేటతెల్లం అయ్యింది. ఒకవేళ మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అనంతరం కూడా దైవ సందేశం వహీ అవతరించవలసి ఉంటే దాన్ని కూడా తప్పక విశ్వసించాలన్న సంగతి ప్రస్తావించబడి ఉండేది. కానీ అలాంటి ప్రస్తావన ఏది అంతిమ దైవ గ్రంథంలో లేదు.
أولئك على هدى من ربهم وأولئك هم المفلحون.
ఐదు. ఇలాంటి వారే తమ ప్రభు తరపు నుంచి వచ్చిన సన్మార్గాన ఉన్నారు. సాఫల్యాన్ని పొందేవారు వీరే సఫలీకృతులు. ఇందులో విశ్వసించిన వారి సత్పరిణామం సూచించబడింది. ఎందుకంటే వారు విశ్వసించిన మీదట గోళ్లు గిల్లుకుంటూ దిక్కులు చూస్తూ కూర్చోలేదు. నిత్యం సదాచరణ చేస్తూ దైవానికి భయపడుతూ జీవించారు. విశ్వాస సంస్కరణ పట్ల సదా శ్రద్ధ వహించారు. పరలోకంలో దైవ ప్రసన్నతను బడయటం, ఆయన కారుణ్యానికి మన్నింపుకు నోచుకోవడమే సిసలైన సాఫల్యం అని మరువరాదు. శాశ్వతమైన పరలోక సాఫల్యంతో పాటు ప్రాపంచిక జీవితంలో కూడా భాగ్యాలు, సుఖశాంతులు ప్రాప్తిస్తే సుబహానల్లాహ్, ఇక కావలసిందేమిటి?
అయితే శాశ్వత జీవితానికి నిలయమైన పరలోక సాఫల్యమే అసలు సాఫల్యం. దీని తరువాత అల్లా రెండో వర్గం వారి గురించి ప్రస్తావించాడు. వారు కేవలం అవిశ్వాసులు, కాఫిర్లు మాత్రమే కాదు, అవిశ్వాసములో వైర వైఖరిలో వారి ఆఖరి అంచుల దాకా పోయారు. ఆ స్థితికి చేరుకున్న వారి నుంచి ఇక మంచిని, ఇస్లాం స్వీకరణను ఆశిస్తే అది అత్యాశే అవుతుంది.
إن الذين كفروا سواء عليهم أأنذرتهم أم لم تنذرهم لا يؤمنون.
ఆరు. అవిశ్వాసులను నీవు భయపెట్టినా భయపెట్టకపోయినా ఒకటే, ఇక వారు విశ్వసించరు. అందరూ ముస్లింలు కావాలన్నది దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆకాంక్ష. ఆ మేరకే ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం తన వంతు కృషి సలిపారు. అయితే విశ్వాసం వారి అదృష్టంలో లేదని అల్లా తెలియపరిచాడు. ధిక్కార వైఖరిపై మొండికేయటం మూలంగా వారి హృదయాలపై సీలు పడిపోయింది. అబూ జహల్, అబూ లహబ్ తదితరులంతా ఈ కోవలోకి వస్తారు. అయితే అల్లా అనుగ్రహంతోనే ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారి సందేశ ప్రధానమైన కృషి ఫలితంగా అసంఖ్యాక జనం ఇస్లాం స్వీకరించారు. కడకు అరేబియా ద్వీపమంతా ఇస్లాం పరిధిలోనికి వచ్చేసింది.
ختم الله على قلوبهم وعلى سمعهم وعلى أبصارهم غشاوة ولهم عذاب عظيم.
ఏడు. అల్లా వారి హృదయాలపై, వారి చెవులపై ముద్ర వేశాడు. వారి కళ్ళపై పొర ఉంది. ఇంకా వారికి మహా ఘోరమైన శిక్ష ఉంది. ధిక్కార వైఖరిపై వారు పాతుకుపోవడానికి కారణం ఏమిటో ఈ వచనంలో తెలుపబడింది. నిరంతరం కుఫ్రుకు అంటే దైవ తిరస్కారానికి, మహాపరాధాలకు పాల్పడుతూ ఉండడం మూలంగా వారి హృదయాలు తుప్పు పట్టిపోయాయి. సత్యాన్ని సత్యంగా ఒప్పుకునే గుణం వారిలో లేకుండా పోయింది. వారి చెవులు సత్యవాక్కును వినడానికి సన్నద్ధం కాలేదు. విశ్వ వ్యవస్థలో నలువైపులా విస్తరించి ఉన్న దైవ నిదర్శనాలను తిలకించడంలో వారి నేత్రాలు విఫలమైనాయి. మరలాంటప్పుడు వారు దైవాన్ని ఎలా విశ్వసిస్తారు? దేవుడిచ్చిన శక్తి సామర్థ్యాలను సద్వినియోగం చేసుకుంటూ జీవన పరమార్థాన్ని తెలుసుకోవాలన్న ఆరాటంలో ఉండే ధన్యజీవులకు మాత్రమే ఈమాన్ అంటే విశ్వాస భాగ్యం ప్రాప్తిస్తుంది. లేని పక్షములో జనులకు క్రింది పేర్కొనబడే హదీసు వర్తిస్తుంది. విశ్వాసి పాపం చేసినప్పుడు అతని హృదయముపై ఒక నల్లని మచ్చ ఏర్పడుతుంది. తరువాత పశ్చాత్తాపం చెంది పాపకార్యాలకు దూరంగా మసులుకుంటే అతని హృదయంపై ఉన్న మచ్చ తొలగిపోయి మునుపటిలా అతని హృదయం నిర్మలంగా నిష్కళంకంగా తయారవుతుంది. ఒకవేళ అతగాడు పశ్చాత్తాపం చెందే బదులు నిరంతరం పాపిష్టి పనులకు పాల్పడితే నల్లని మచ్చ క్రమంగా విస్తరిస్తూ హృదయాన్నంతటినీ ఆవరిస్తుంది. హృదయాలకు తుప్పు పట్టడమంటే ఇదే. ఈ తుప్పును గురించి దివ్య ఖురాన్లో అల్లాహ్ ఈ విధంగా అభివర్ణించాడని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. వారి దుష్కార్యాల మూలంగా వారి హృదయాలకు తుప్పు పట్టింది. అల్ ముతఫ్ఫీన్ పద్నాలుగు, తిర్మిజీలో ముతఫ్ఫీన్ సూరాకు వ్యాఖ్యానంగా ఈ హదీసు వచ్చింది. ఈ స్థితిని దివ్య ఖురాన్ సీలు పడటంగా వర్ణించింది. నిరాఘాటంగా వారు సాగిస్తూ పోయిన దుష్కార్యాల మూలంగా అనివార్యంగా సంభవించిన పరిణామం ఇది. దీన్నే మరికొన్ని చోట్ల క్రింది వాక్యాలతో ప్రస్తావించడం జరిగింది. వారి అవిశ్వాస వైఖరి కారణంగా అల్లాహ్ వారి హృదయాలపై ముద్ర వేశాడు. అన్నిషా నూట యాభై ఐదవ ఆయత్.
ومن الناس من يقول آمنا بالله وباليوم الآخر وما هم بمؤمنين.
ఎనిమిది. మేము అల్లాహ్ పట్ల అంతిమ దినం పట్ల విశ్వాసం కలిగి ఉన్నామని కొందరు అంటున్నారు, కానీ యథార్థానికి వారు విశ్వసించిన వారు కారు. ఇక్కడి నుంచి మూడో వర్గం కపట వర్గం ప్రస్తావన మొదలవుతుంది. వారి హృదయాలు విశ్వాస భాగ్యానికి నోచుకోలేదు. అయితే వారు విశ్వాసులను మోసగిస్తూ ఉద్దేశంతో వారి ముందు విశ్వాస ప్రకటన చేసేవారు. వాళ్ళు అల్లాను గాని విశ్వాసులను గాని మోసగించలేరు. ఎందుకంటే అల్లా స్వరాన్ని ఎరిగినవాడు. ముస్లింలకు సైతం ఆయన తన సంకేతం వహీ ద్వారా కపటుల కుయుక్తులను గురించి ఎప్పటికప్పుడు తెలియజెప్పేవాడు. ఈ విధంగా ఆ వంచకుల ఎత్తుగడలన్నీ కుద్దుగా వారికే నష్టం చేకూర్చాయి. వారు తమ పరలోక జీవితాన్ని ఎలాగూ పాడు చేసుకున్నారు. అయితే ఇహలోకంలో సైతం వారికి మిగిలింది పరాభవమే.